Hello everyone, welcome to Deepthirajesh Vlogs. ఈ రోజు బాక్స్లోకి క్యారెట్ బీట్రూట్ పచ్చడి నిన్న చేశాను కదా, అదైతే బాక్స్లోకి పెట్టేశాను. టిఫిన్ కూడా ఏమీ చేయలేదు, ఆవకాయ పచ్చడి పెడుతున్నా. మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తీసుకురావాలి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసి మా వారు ఆఫీస్కి వెళ్ళి రాగానే మార్కెట్కి వెళ్ళి వచ్చేసాము. ముక్కలన్నీ క్లాత్ తుడిచి ఆరబెట్టేసి ఇప్పుడైతే మళ్ళీ బయటికి వెళ్తున్నాము. ముందు మా వారి టీబీ మెడిసిన్ కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీసుకొని అక్కడి నుండి D-MART కి వెళ్ళి పచ్చడికి కావాల్సినవన్నీ అంటే నూనె, ఆవాలు, మెంతులు, కారము, ఉప్పు, ఇంకా కొన్ని గ్రాసరీస్ అయితే కావాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకొని ఇంటికి వచ్చాక ఆవపిండి మెంతిపిండికి ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసి ఆవకాయకి అన్ని రెడీ చేసి పెట్టి ఆవకాయ పచ్చడి అయితే కలిపేశాను. పచ్చడి రెసిపీ షార్ట్ వీడియో చేశాను. ఛానల్ నేమ్ కింద ఆవకాయ పచ్చడి వీడియో లింక్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.